శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మైత్రేయ మహర్షి విదురునకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా బ్రహ్మగారికి దర్శనమిచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు రూపము, ఆ రూపాన్ని బ్రహ్మగారు స్తుతి చేస్తూ ఉన్నారండి. లోకమునందలి జీవులకు డబ్బును, గృహమును, స్నేహితులను కూర్చిన భయములుండును. అంతే కదండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నారండి మాస్టారు. లోకనందలి జీవులకు మనకి భయాలు ఉంటాయి. డబ్బు అమ్మో చాలుతుందో లేదో, నా పిల్లలకి, నా మనవాళ్ళకి, నా మనవరాళ్ళకి, ఆ తర్వాత తరాలకి నేను ఇంకా బాగా కూడబెట్టాలి, అలాగే ఇల్లు, అలాగే స్నేహితులు, వీళ్ళ గురించిన భయాలు ఉంటాయి. డబ్బు నశించునేమో, గృహము పడిపోవునేమో, మిత్రులు మైత్రిని విడిచెదరేమో అని భయపడుచు అట్లు జరిగినప్పుడు దుఃఖించుచుందురు. ఇవన్నీ మనకు అనుభవమేనండి. భయపడుతూ ఉంటాం. అలా జరిగినప్పుడు నిజంగానే స్నేహితుడు విడిచెళ్ళాడు అనుకోండి, దుఃఖిస్తూ ఉంటాం. ఏదైనా డబ్బు పోయిందనుకోండి, దుఃఖిస్తూ ఉంటాం. భయపడుతూ ఉంటాం, దుఃఖిస్తూ ఉంటాం. ధనమునందు ఆశ కలిగి ఉందురు, దాని వలన అవమానముల పాలగుదురు. కనుక అవమానాల పాలవుతూ ఉంటాం. డబ్బు కొరకై కొందరు దురాశయను దప్పిక కలిగి ఉందురు, దానిని ఆర్జించుటకు మిక్కిలి ప్రయాసలు పడుచుందురు. ఇన్ని బాధలకు మూలమైనను దానినే వ్యర్థముగా పట్టుకొని ప్రాకులాడుచుందురు. ఇన్ని దుఃఖములను నీ పాదముల యందు మక్కువ కలుగకుండునంత వరకు బాధించుచుండును. ఉన్నాయ్యా, చాలా దుఃఖాలున్నాయి. డబ్బు వల్ల దుఃఖం ఉంది, స్నేహితుల వల్ల దుఃఖం ఉంది, గృహం వల్ల దుఃఖం ఉంది, ఎన్నో బాధలున్నాయి. కానీ ఇన్ని దుఃఖాలు కూడా నీ పాదముల యందు మక్కువ కలుగకుండునంత వరకు బాధించుచుండును. అయ్యా, నీ పాదాల యందు మక్కువ కలుగకుండునంత వరకే ఇవి బాధిస్తూ ఉంటాయి. ఇన్నిటినీ చూచుచూ బాధపడుచున్నవాడు మానవుడని తెలిసి, వాని ఆత్మస్వరూపమునకు నాయకుడు నీవని తెలిసి ఆశ్రయించిన క్షణము నుండి వారలకు సకల బాధలు విమోచనమై మోక్షమను స్థితి కలుగును. అది ఇన్నిటినీ చూస్తూ బాధపడుచున్నవాడు మానవుడు అని తెలిసి వాని ఆత్మస్వరూపమునకు నాయకుడెవరు? భగవంతుడు. కనుక ఆ భగవంతుడిని ఆశ్రయించిన క్షణం నుండి కూడా ఈ సకల బాధలు కూడా విమోచనమై మోక్షస్థితి కలుగును. నీ నామ సంకీర్తనము సకల పాపములను తొలగించునని తెలియక కొందరు నీ నామమునందు శ్రద్ధ వహింపని వారై ఏవేవో ఫలితములను కోరి పనులు చేయుచు వాని యందు నేర్పరితనము గడించుటకు బాధపడుచు మతి పోగొట్టుకొనుచుందురు. కనుక మతి పోగొట్టుకుంటూ ఉంటారు. ఎందుకని? అయ్యా ఫలానా నామ సంకీర్తనం, భగవంతుడి నామ సంకీర్తనం అది పాపాలను తొలగిస్తుంది. ఇది తెలియక ఆ నామ సంకీర్తనమందు శ్రద్ధ వహింపని వారై ఉంటారు. ఏవేవో ఎండమావుల్ని పట్టుకొని తిరుగుతుంటారు, ఏవేవో ఫలితాలను కోరి పనులు చేస్తూ ఉంటారు. వాని యందు ఆ పనుల యందు స్కిల్, నేర్పరితనాన్ని గడించడం కోసం బాధపడుతూ ఉంటారు, మతి పోగొట్టుకుంటూ ఉంటారు. వారు క్రమముగా తమ ఇంద్రియములకు లొంగి తమకే ఆపదలను తెచ్చు పనులను చేయుచుందురు. <laughs> ఇంద్రియాలకి లొంగిపోతారు, చివరికి ఆపదలు తెచ్చుకుంటూ ఉంటారు. ఎవరికి ఎవరికో కాదు, వాళ్ళకి వాళ్లే ఆపదలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇట్టి జీవితము నడుపుటచే, ఇలా జీవితం నడుపుతుంటే ఏమవుతుంది చెప్తున్నారండి. ఇట్లా జీవితం నడిపితే ఏమవుతుంది? వాతము, పిత్తము, శ్లేష్మము అను ధాతువులు హెచ్చు తగ్గులై వాని వలన ఆకలికి దప్పికకు సంబంధించిన వ్యాధులు సంక్రమించి దుఃఖపెట్టును. ఆయుర్వేదం చెప్తున్నారండి ఇక్కడ మనకి చక్కగా. ఇలా జీవితం గడుపుతుంటే, ఈ దుఃఖంలో మనం మునిగి తేలుతూ ఉంటే ఏమవుతుందయ్యా? వాతమన్నారు, పిత్తమన్నారు, శ్లేష్మమన్నారు, ఈ ధాతువులు పెరుగుతుంటాయి, పెరిగాయి అంటారు, తగ్గాయి అంటారు, దానివల్ల ఆకలి పోయిందంటారు, ఆకలి పెరిగిందంటారు, దప్పిక లేదంటారు, దప్పిక పెరిగిందంటారు. రకరకాల వ్యాధులు సంక్రమించి దుఃఖ పెడతాయి. అట్టి రోగులు చలికాలమున చలి కోర్వలేక, వేసవిలో వేడిమి కోర్వలేక, వర్షాకాలమున వర్షమునకు ఓర్వలేక దేనికైనను దుఃఖపడవలసిన స్థితిలో ఉందురు. ఇట్టి తేడాలు కలిగినప్పుడు కొందరికి కామం ఎక్కువగును, కొందరికి క్రోధం ఎక్కువగును. కనుక తేడాలు వస్తుంటాయి. ఏది భరించలేరు. అమ్మో ఎండ భరించలేనండి, అమ్మో చలి భరించలేనండి, అమ్మో వానలు భరించలేనండి. ఎందుకని? ఈ వాతపిత్త శ్లేష్మాలు ఎక్కువలు తక్కువలు, ఆరోగ్యము, ఈ దుఃఖము, అనారోగ్యము, రకరకాలన్నీ కలకలిసినాయి. దానివలన ఈ తేడాలన్నీ కలిగినప్పుడు ఏమవుతుంది? కొందరికేమో కామం ఎక్కువైతుంది, కొందరికేమో క్రోధం ఎక్కువైతుంది. వానిచే నిరంతరము తపింపబడుచుందురు. ఈ కామక్రోధాల్లో ఏం చేస్తారు? కామం అంటే కోరికలండి, క్రోధం అంటే మనకి తెలిసిందే.
ఈ రెండిటితో ఏమవుతుందండి? నిరంతరము తపింపబడుచుందురు. అట్టి వారిని చూచినచో నా మనస్సు కలతపడుచుండును. వారు నీ మాయయందు సుడిగుండములలో తిరుగుచుందురు. బ్రహ్మగారు అంటున్నారు, ఇందరియందున్న ఆత్మ ఇన్నిటికన్నా వేరుగా ఉన్నదని వారికి తెలియనంత వరకు బాధలు పడుచునే ఉందురు. ప్రయోజనము లేనిది దాటరానిది అయిన సంసార సాగరమును పాపం దాటలేకుందురు. మంచి మార్గమున జీవించు మహామునిశ్రేష్ఠులు కూడా నీ నామస్మరణ మరచి ఇతర విషయములందు ఆసక్తి వహించినచో వారును పగలంతయు వృధా ప్రయత్నములలో తిరుగాడుచుందురు. ఎవరిట? మునిశ్రేష్ఠులు కూడా, మంచి మార్గమున జీవించేటువంటి మహామునిశ్రేష్ఠులు కూడా నీ నామస్మరణ గనక మరిస్తే, నీ నామస్మరణము మర్చిపోతే ఏమవుతుంది? ఇతర విషయములందు ఆసక్తి వహిస్తూ ఉంటారు, పగలంతా వృధా ప్రయత్నాల్లో తిరుగాడుతూ ఉంటారు. రాత్రుల యందు నిద్రపై ఆసక్తి కలిగి ఉందురు. పగలేమో వృధా ప్రయత్నాల్లో తిరుగుతూ ఉంటారు, రాత్రేమో నిద్రకి పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. అంటే ఏంటి అనగా వానినే స్మరించుచు నిద్ర లేకుందురని అర్థము. ఆ పగలంతా వృధా ప్రయత్నాల్లో తిరుగుతుంటారు కదండి, మరి రాత్రి వచ్చేసరికి ఆ వృధా ప్రయత్నాలే గుర్తొస్తుంటాయి, వాటినే స్మరిస్తూ ఉంటారు, నిద్ర లేకుండా ఉంటారు. ఒకవేళ నిద్ర పట్టినను స్వప్నములలో కనిపించిన సంపదలను చూచి సంబరపడుచుందురు. స్వప్నంలో ఇవే వస్తాయి. మళ్ళీ వృధా ప్రయత్నాల్లో పగలంతా తిరిగితే స్వప్నంలో కూడా ఇవే వస్తాయి, ఆ సంపదలు కనిపిస్తుంటాయి, వాటిని చూచి సంబరపడుతుంటారు. శరీరమునకు జబ్బులు మృత్యువు కలిగినట్లు దెబ్బ తగిలినట్లు కలలు వచ్చినచో దుఃఖపడుచుందురు. ఈ స్థితి దాటిన వానికి స్వప్నములలో కూడా భగవంతుని అనుభవమే కలుగుననియు సుఖదుఖములు కలుగవనియు భావము. ఈ స్థితి గనక దాటితే అప్పుడేమవుతుందండి? ఆ చక్కగా ఆ స్వప్నంలో కూడా భగవంతుడి అనుభవమే కలుగుతుంది. సుఖదుఖములు కలగటము, సుఖం వస్తే పొంగిపోవటం, దుఃఖం వస్తే కుంగిపోవటం ఇవే ఉండవు. తమ ప్రయత్నములు దెబ్బతినున్నప్పుడెల్లా వాని యందు చిక్కుపడిన మనస్సు కలవారై మరల సంసారమున పడి దుఃఖింతురు. కోరికలు లేకుండుటయే మోక్షధర్మము, దానికి నిన్ను భజించుటయే మార్గము. బ్రహ్మగారు నారాయణుడితో అంటూ ఉన్నాడు. కోరికలు లేకుండా ఉండాలి, కోరికలు లేకుండా ఉండాలి అందరు చెబుతున్నారు. దానికి ఏమిటి మార్గము? నిన్ను భజించుటయే మార్గము. అట్టి వారి చెవుల మార్గమున వినపడుచు నీవు వారి హృదయములలో భక్తి సాధన రూపమున ప్రవేశింతువు.
ఆ భక్తితో చక్కని పరిశోధన చేసి వారి హృదయ పద్మములలో నడిమి బొడ్డున పీఠము పొంది నివసించుచుందువు. కనుక అట్లా నిన్ను భజించేటువంటి వాళ్ళయ్యా, వాళ్ళకి చక్కగా వాళ్ళ చెవుల ద్వారా వినపడుతూ ఉంటావు నువ్వు. చెవుల ద్వారా వాళ్ళ హృదయంలో భక్తి సాధన రూపంలో ప్రవేశిస్తావయ్యా స్వామి నువ్వు. ఆ భక్తితో వాళ్ళు ఏం చేస్తారు? చక్కని పరిశోధన చేసి వారి హృదయ పద్మములలో నడిమి బొడ్డున పీఠం పొంది నువ్వు నివసిస్తూ ఉంటావయ్యా చక్కగా అని బ్రహ్మగారు నారాయణుడితో చెప్తూ ఉన్నారండి. ఇక్కడ మాస్టర్ వివరణ కూడా చాలా పెద్ద వివరణ ఉందండి. ఇక్కడ మాస్టర్ మనకి చెప్తూ ఉన్నారండి, ఇంద్రియములకు లొంగని వారు ఇంద్రియలోలురై తమకే ఆపద కలిగించు పనులను అభ్యాసవశమున చేయుదురు. ఏం చేస్తారు మరి? ఇంద్రియాలు ఎటు తీసుకెళ్తే అటు వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇంద్రియాలకు లొంగిన వాళ్ళు ఏం చేస్తారండి? ఇంద్రియలోలురైతారు. తమకే ఆపదలు కలిగించే పనులను అభ్యాసవశమున ప్రాక్టీస్లో చేస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇస్తున్నారు మాస్టర్. ఉదాహరణకు కాఫీ, టీ, కళ్ళు, సారాయి, నల్లమందు, గంజాయి, నిద్ర పట్టించు మాత్రలు, వక్క మున్నగు వానిని అభ్యాసము చేయుదురు. రకరకాల బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కదండి మనకి. ఈ బ్యాడ్ హ్యాబిట్స్ని అంటే వక్కపొడి తినటం దగ్గర నుంచి, కాఫీ టీ దగ్గర నుంచి, గంజాయి, నల్లమందు, నిద్రపట్టే మాత్రలు, ఇవి రకరకాలు ఉన్నాయి. వాస్తవంకి ఇవి రుచికరములు కానీ బలగమును కలిగించినవి కానీ కావు. యాక్చువల్గా చూస్తే వీటిల్లో ఏదైనా కూడా ఒకటి టేస్ట్ ఉంటుందా? ఉండదు. కాఫీ చేదు, ఏముండి ఏం టేస్ట్ అండి? ఏది టేస్ట్ కాదు. కానీ పోనీ టేస్ట్ ఉండదు, బలం కలిగిస్తాయా? బలము కలిగించవు, రుచికరములు కావు. అందువల్ల ఏం చేస్తారు? ఈ హ్యాబిట్ ఉన్నటువంటి వాళ్ళు సహజంగా మొట్టమొదట ఎట్లా ఉంటుంది? మొదట నచ్చకపోయినను అతి ప్రయత్నముతో శ్రమపడి అభ్యసింపవలసి ఉండును. అతి ప్రయత్నంతో శ్రమపడి అభ్యసిస్తారటండి. ఎందుకు అతి ప్రయత్నం? అదేమి రుచి ఉండదు, బలం ఉండదు, అయినా సరే అభ్యసిస్తారు. ఎందుకంటే కుర్రాళ్ళని చూస్తుంటాం కదండి. ఉదాహరణకి సిగరెట్ అలవాటు ఉంది. సిగరెట్టు మొదట్లో దగ్గొస్తుంది, కొరబోతుంది, అది ఏమంత సౌకర్యంగా ఉండదు, మళ్ళీ పోనీ రుచికరం కాదు, బలమైనది కాదు. అయినా వాడు ఏదో సినిమాల్లో చూసో ఇంకోటి చూసో ఎవరైనా తాగుతుంటే చూసో స్టైల్ కోసమో నేను కూడా సిగరెట్ తాగుతున్నానని చెప్పుకోవటం కోసమో ఏదో రకరకాల దానికోసం ఏం చేస్తాడు వీడు? అతి ప్రయత్నముతో శ్రమపడి అభ్యసించవలసి ఉండును అంటున్నారు మాస్టారు. ప్రయత్నంతో కష్టపడి దగ్గొస్తున్నా సరే, కొరబోతున్నా సరే, దాన్ని అభ్యసిస్తాడు. అట్టి స్థితిలో ఇంద్రియములు దేహము శ్రమపడును. అభ్యాసమైన వెనుక అనారోగ్యముతో దేహము శ్రమపడును. దేహము పేర మనస్సే శ్రమపడును. నిజానికి దేహం కాదండి శ్రమపడేది, దేహం పేరుతో మనస్సే. అంటే బాధపడేది మనస్సులోనేగా. మనం ఎక్కడ మనకి ఏ దేహంలో ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా మనస్సే బాధపడుతుంది. కనుక అభ్యాసమైన వెనుక అనారోగ్యంతో దేహం శ్రమ పడుతుంది, దేహం పేరుతో మనస్సే శ్రమపడును. కత్తితో పొడిచి హత్య చేసినను కత్తికి శిక్ష కలుగక పొడిచిన వానికే కలుగును. అట్లే దేహమును ఉపయోగించి చేసిన దురభ్యాసములు మనస్సునే బాధపెట్టును కానీ దేహమును కాదు. మనం దురభ్యాసాలు దేహాన్ని ఉపయోగించి దురభ్యాసాలు చేస్తాం, కానీ అవి మనస్సునే బాధపడతాయి. ఎందుకంటే ప్రేరేపించింది మనస్సుగా. కత్తితో పొడిచావు, కత్తికి ఎందుకు శిక్ష కలుగుతుంది? కలగదు. ఆ పొడిచిన వాడికి శిక్ష కలుగుతుంది. అట్లాగే దేహాన్ని ఉపయోగించి నువ్వు చేసిన దురభ్యాసాలు మనస్సునే బాధపడతాయి, దేహాన్ని ఏం బాధపెట్టవు. దేహమునకు కలుగుచున్నవనుకోను బాధలన్నీ ఆ దేహ భాగమునకు కేటాయింపబడిన మనసుకే కలుగును. అట్లే ఇతరులపై కలిగిన కామక్రోధములు కూడా మన నిద్రని చెడగొట్టును. అంతే కదండి. ఒకళ్ళ మీద కామం, కోపం, క్రోధం ఇవన్నీ ఉన్నాయి, అవి పెట్టుకుంటూ ఉన్నావు మనస్సులో. వాళ్ళంటే పడదండి, వీళ్ళంటే గిట్టదండి, వీళ్ళ మీద కోపం అండి, వాళ్ళ మీద క్రోధం అండి, అది కావాలని కోరిక ఉందండి, ఆ కోరిక తీరలేదండి, ఇంకా నిద్ర పట్టదు అంటున్నారు. మన నిద్రను చెడగొట్టును. వాతము, పిత్తము, కఫము అనునవి శరీరమున ప్రాణమయ కోశమున శక్తులుగా వర్తించుచు అన్నమయ కోశమున ధాతువులుగా రూపొందును. ప్రాణమయ కోశంలో ఏమో ఇవి శక్తులుగా వర్తిస్తాయి, అన్నమయ కోశంలో ఇవే ధాతువులుగా రూపొందుతాయి. స్పందనాత్మక శక్తి లేక సంకోచ వ్యాకోచాత్మక శక్తి వాతము అనబడును. వాతం అంటే ఏమిటండి? వాతం అంటే స్పందనాత్మక శక్తి లేక సంకోచ వ్యాకోచాత్మక శక్తి. The double pulsation or peristalsis. ధాతుద్రవ్యములను కల్పించు శక్తి శ్లేష్మము అనబడును. మెటీరియలైజేషన్ ఆఫ్ టిష్యూస్ అంటే ధాతుద్రవ్యములను దహించి వినియోగించు శక్తి పిత్తము అనబడును. మనకి ఇక్కడ చక్కగా వివరిస్తూ ఉన్నారండి మాస్టారు. వాతం అంటే ఏంటి, పిత్తం అంటే ఏమిటి, శ్లేష్మం అంటే ఏమిటి?
కనుక స్పందనాత్మక శక్తి లేక సంకోచ వ్యాకోచాత్మక శక్తి వాతమని అంటారు. ధాతుద్రవ్యాల్ని కల్పించేటువంటి శక్తిని శ్లేష్మము అంటారు. ధాతు ద్రవ్యములను దహించి వినియోగించు శక్తిని పిత్తము అంటారు. అంటే కంబషన్ పిత్తం అంటే. వాతమునకు నాడులు నరములును వాహికలు, పిత్తమునకు శరీర ద్రవ్యములు స్థానములు, శ్లేష్మమునకు పలుచని జీవకణముల పొరలు స్థానములు. ఈ మూడును త్రిధాతువులు అనబడును. త్రిధాతువులు అంటారు ఈ మూడింటిని. వీని నుండి సప్తధాతువులు పుట్టును. వీని సామ్యము వలన ఆరోగ్యము తెలియబడును. కనుక ఈ త్రిధాతువుల నుండి సప్తధాతువులు పుడతాయి. వీటి సామ్యము వలన ఆరోగ్యం అనేటువంటిది మనకు అర్థమవుతుంది. వీని వైషమ్యము వలన త్రిదోషములు పుట్టును. వీటి సామ్యం వలనేమో ఆరోగ్యం వస్తుంది, వీటి వైషమ్యం వలన త్రిదోషములు పుడతాయి. వాతము వలన చైతన్యరహిత ధాతువులు ఏర్పడి మనస్సునకును దేహమునకును చుట్టరికము తగ్గిపోవును. ఆ వాతం వల్ల ఏమవుతుందండి? చైతన్యరహిత ధాతువులు ఏర్పడతాయి, మనస్సుకి దేహానికి చుట్టరికం తగ్గిపోతుంది. దానివలన తిమ్మిరి, మొద్దుబారుట, స్పర్శ లేకుండుట, వంగకుండుట, పక్షవాతము, అవయవములలో గాలి చేరి స్తంభించుట, మృత్యువు కలుగును. ఇది వాతం వల్ల అండి. ఏమండి మరి పిత్తదోషం వల్ల ఏమవుతుందండి? పిత్తదోషము వలన ద్రవ పదార్థములలో సామ్యము నశించును. జీర్ణరసములు హెచ్చు తగ్గు, అజీర్ణము, మంట, నొప్పి, ఆకలి లేకుండుట, హెచ్చు ఆకలి మొదలగు వ్యాధులు కలుగును. శ్లేష్మదోషము వలన కఫము, పుసి, గులిమి, ఆమము, మ్యూకస్ క్రిములు, వ్రణాదులు ఏర్పడును. ఇది ఆయుర్వేద శాస్త్రము. మాస్టర్ ఇక్కడ మనకి ఆయుర్వేద శాస్త్రాన్ని చక్కగా చెప్తూ ఉన్నారు. ఇది ధన్వంతరి నుండి భరద్వాజుడు, అగ్నివేశుడు మున్నగు ఋషుల వలన మానవ జాతికి తొలుతగా సంక్రమించిన విద్య. దీనిని శాస్త్రీయముగా దర్శింపక వాతమనగా గాలి చేరుట విండ్, పిత్తమనగా పైత్యరసము బైల్, శ్లేష్మమనగా కఫము ఫ్లెమ్ అని పామరులు అజ్ఞానము వలన తలచుచు బోధించుచు అనువాదము చేయుచున్నారు. దీని ట్రాన్స్లేషన్ ఇట్లా చేస్తున్నారయ్యా, ఇది అజ్ఞానం వలన ఇలా అనుకుంటున్నారు, బోధిస్తున్నారు, అనువాదం చేస్తున్నారు అని అంటున్నారు మాస్టర్. పై దోషములు ఆహార విహార దోషముల వలన కానీ తీవ్ర కామక్రోధాదుల వలన కానీ కలుగును.
ఇవి దేని వల్ల వస్తాయి? ఆహార విహార దోషముల వలన లేదా తీవ్ర కామ క్రోధాదుల వలన వస్తాయి. ఇవి కలిగినప్పుడు దేహంలోని ప్రాణప్రసారం కుంటుపడును, శీతోష్ణాదులను భరించు శక్తి తగ్గును. కనుకనే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను శత్రువులు అనిరి. కనుక వీటిని అరిషడ్వర్గాలు, 6 రకాల శత్రువులు అంటున్నాం కదండి, ఇందువల్ల అంటున్నాంట. ఏమైతుంది? ఎందుకని ఈ దోషాలు కలిగినప్పుడు ఏమవుతుంది? దేహంలోని ప్రాణప్రసారం కుంటుపడుతుంది, శీతోష్ణాదులను భరించు శక్తి తగ్గుతుంది. వీనికి గురి కాకుండునట్లు శరీరమును కాపాడి సద్వినియోగమునకు arpana చేయుట మానవుని కర్తవ్యము. మానవుని కర్తవ్యం ఏమిటి అని అంటే కనుక, అయ్యా వీటికి గురి కాకుండా చూసుకోవాలి, శరీరాన్ని కాపాడుకోవాలి. ఈ కాపాడుకున్నటువంటి శరీరాన్ని ఒక మంచి పనికి సద్వినియోగమునకు arpana చేయాలి. అది మానవుడి కర్తవ్యము. దాని కొరకై ఆహార విహార దినచర్యలలో సామ్యము సాధించుకొనవలెను. కనుక ఆహారము, విహారము, దినచర్య మనం ఎట్లా మెలుగుతున్నాము, ఇవన్నీ సామ్యాన్ని సాధించుకోవాలి. ఆ ప్రయత్నమునే యమము నియమము అని యోగాభ్యాసమున పేర్కొనిరి. కనుక ఈ ప్రయత్నాన్నే యోగాభ్యాసంలో యమము నియమము అని అన్నారు అంటున్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.